అమ్మా జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఈరోజు మన అత్యద్భుతమైనటువంటి ముక్కోటి ఏకాదశి పర్వదినం. ఇవాళ భూలోక వైకుంఠంగా పేరుగాంచిన శ్రీరంగంలో ఉత్తర ద్వార సేవ చాలా ప్రధానంగా ప్రథమంగా జరుగుతుంది. అలాంటి ఆ శ్రీరంగనాథుని యొక్క దివ్య సన్నిధానానికి ఇవాళ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఆండాళ్ తల్లి మనకు పలికినట్లుగా ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెండ్రు అన్నట్లుగా ఇవాళ దేవతలందరూ కూడా మన యొక్క రంగనాథుడిని సేవించుకునేటటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి ముక్కోటి ఏకాదశి పర్వదినాన అందరం ఉపవాసం చేయాలి. ఉపవాసము అనగా కేవలం అనశనం మాత్రమే కాదు. అనశనము అనగా ఆహారము తీసుకొనకపోవుట, అది మాత్రమే కాదు. ఉప అనగా భగవానునికి, భగవద్భక్తులకి, మన యొక్క గురువులకి కూడా దగ్గరగా ఉండి ఆధ్యాత్మిక జీవనం గడపడమే ఏకాదశి యొక్క పరమ పవిత్రమైనటువంటి ప్రయోజనం. అంతేకాకుండా ధనుర్మాసం కూడా ఇప్పుడు ఏర్పడి ఉన్నది. ఇలాంటి ధనుర్మాసంలో ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినానికి అందరం చక్కగా ఈ రోజున విష్ణు సహస్రనామావళితో రామనా శ్రీ Ramanarayana perumal పీఠంలో అద్భుతమైనటువంటి తులసి అర్చనని జరుపుకుంటున్నాం.